హాయ్ అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం అండి. ఇదిగో బిస్కెట్లు చేసుకుందాము గోధుమ పిండి బెల్లంతో పాలతోను. ఈవినింగ్ స్నాక్స్గా అయినా, స్కూల్ బాక్సుల్లోకైనా, హాస్టల్కి వెళ్ళే పిల్లలకైనా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నెల రోజులు నిలవ ఉండే బిస్కెట్లు అండి. ఇప్పుడు ఎట్ట చేసుకోవాలో చూద్దాము. ఆర్గానిక్ బెల్లము ఆశీర్వాదం గోధుమ పిండితో బిస్కెట్లు చేసుకుందామండి. హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను, ఆర్గానిక్ బెల్లం. ఒక ముప్పావు కప్పు పాలు కాచి చల్లార్చుకున్నాను. అందులో హాఫ్ కప్పు బెల్లం, హాఫ్ కప్పు పాలు పోసుకున్నాము. ఇది కరిగేదాకా చేత్తో బాగా కలిపి వడపోసుకోవాలి. బాగా గడ్డలు లేకుండా శుభ్రంగా కలుపుకోవాలి. వీటిని ఇప్పుడు వడపో ఏరే గిన్నెలోకి వడపోసుకుందాము. శుభ్రంగా కరిగిన కరగబెట్టుకుని అట్ట చేత్తో కలిపి వడపోసుకున్నాం, పక్కన పెట్టుకుని ఇప్పుడు గోధుమ పిండి పోసుకుందాము. రెండు కప్పులు గోధుమ పిండి వేసుకుందామండి. హాఫ్ కప్పు బెల్లము, రెండు కప్పులు గోధుమ పిండి, హాఫ్ కప్పు పాలు, బెల్లం కలిపిన పాలు, కప్పుకు ఒక స్పూన్ బొంబాయి రవ్వ, కప్పుకు ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక అర స్పూను యాలుక్కాయ పొడి, ఓ పావు స్పూను సాల్టు, ఇవన్నీ కలుపుకుందాము. ఇప్పుడు బొంబాయి రవ్వ, యాలుక్కాయ పొడి, సాల్టు వేసుకున్నాము. కలుపుకుని ఇప్పుడు నెయ్యి వేడి చేసుకున్నాము. ఒక పెద్ద స్పూన్తో కప్పుకు ఒక స్పూన్ కాడికి పెద్ద స్పూన్తో వేసుకోవాలి. నేను కరగబెట్టుకోబోతున్నాను. అది బాగా వేడి చేసి బాగా పొగలెళ్ళే నెయ్యి దీనిలో పోసుకోవాలి. పొగలెళ్ళే నెయ్యి దానిలో పోసుకుని స్పూన్తో ఇటు కలుపుకుని తర్వాత చేత్తో రఫ్గా కొంచెం కలుపుకొని అది గట్ట ముద్దకు రావాలి. మీరు అవసరమైతే ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు నెయ్యి, ఎక్కువ వేసుకోబాకండి. వడపోసుకున్న బెల్లము పాలు కలిపి వడపోసుకుని కొంచెం కొంచెం వేసి కలుపుకుందాము. ఇప్పుడు ఇంకా చాలకపోతే మనం కొంచెం పాలు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాలు కూడా కొంచెం కొంచెం వేసి చాలకపోతే కలుపుకుందాం. మన చపాతీ పిండి మీద కూడా కొంచెం లూజుగా ఉండాలి, ఎందుకంటే బెల్లం కదా సాగదు. పది నిమిషాలు పక్కన పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ బిస్కెట్లాగా చేసుకున్నాం. మరి ఇంకోసారి మళ్ళీ కలుపుకుందాం దీన్ని. మన చపాతీ పిండిలాగా కలుపుకుని దీనికి ఏ నూనె పిండి రాయక్కర్లేదు, ఒట్టి చపాతీ చేసుకుంటే శుభ్రంగా వస్తాయి. అది అట్లా చపాతీలాగా ఆ ఒక పావు ఇంచు మందాన చపాతీ మీద కొంచెం మందంగా ఉంటే సరిపోద్ది. ఏమీ రాయక్కర్లేదు, నూనె వేసుకోక్కర్లేదు, పిండి వేసుకోక్కర్లేదు, శుభ్రంగా సాగుతాయి. అట్ట నాలుగు మడతలు వేసుకుని చేసుకుంటే పొరలు పొరలుగా వస్తుంటాయి మనకు బిస్కెట్లు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదిగా మందం సరిపోద్దండి, ఎక్కువ మందం అవసరంలా. చపాతీ మీద ఒక్కరు మందం చాలు. అదిగో నేను అంచున్న గిన్నెతో, చిన్న గిన్నెతో బిస్కెట్లా చేసుకుంటున్నా. మీరు డైమండ్ షేప్ అయినా చాకుతో కట్ చేసుకోవచ్చు, మీ దగ్గర ఏది ఉంటే అది. అదిగో అన్నీ అట్ట చేసుకుని బిస్కెట్టులాగా అన్ని ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుందాము. కొంచెం ఆయిల్ పెట్టుకుని కొంచెం కొంచెం వేసుకుని ఆయిల్ కాగినాక సిమ్లో పెట్టుకోవాలి. ఎక్కువ వేడైతే ఎర్రగా కాలుతాయి కానీ లోపల ఉడకవు. ఆయిల్ కొంచెం వేడైనాక ఇగో కొంచెం కొంచెం వేసుకుందాము. మీరు ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఎక్కువ ఆయిల్ పెట్టుకోండి. అట్ట సిమ్లోనే కాల్చుకోవాలి. ఆయిల్ కాగినాక మీడియంలో పెట్టుకుని ఇట్ట కాల్చుకోవాలి. అప్పుడప్పుడు తిప్పుకుంటే ఒకే కలర్లో కాలుతాయి. చూడండి, ఈ కలర్లో కాలాలి. ఈ వేడి మీద మెత్తగా ఉంటాయి కానీ ఆరినాక బొరబొరలాడుతుంటాయి. ఎందుకంటే మనం బొంబాయి రవ్వ వేసాం కదా, నెయ్యి బొంబాయి రవ్వ కదా, బాగా బొరబొరలాడుతూ ఉంటాయి ఆరినాక. ఇట్లా అన్నీ కొంచెం కొంచెం వండుకున్నాం. బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. బిస్కెట్లు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఈ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా టేస్టీగా ఉంటాయి. బాయ్ అండి.